Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Daily wear makeup లాగా ఒకటి షేర్ చేస్తాను. కొద్దిగా బీబీ క్రీమ్, సన్ స్క్రీన్ కానీ మాయిశ్చరైజర్ కానీ మనం ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని బాగా మిక్స్ చేసేసి ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇది చాలా Basic makeup అనమాట. స్టార్టింగ్లో మనము ఫేస్ మీద మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి కొంచెము. ఒకవేళ సమ్మర్ అనుకోండి ఆ స్టెప్ స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే టూ ఆయిలీగా అనిపిస్తుంది. సో నేనైతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలా, డైరెక్ట్గా B B cream and sunscreen ఈ రెండు మిక్స్ చేసేసి అప్లై చేస్తున్నాను. కుర్తా అండ్ పలాజోని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నాను. మిలాంజ్ కుర్తా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మింత్రాలో పర్చేస్ చేసా. ఇప్పుడైతే అలాంటి క్లాత్ కానీ అలాంటి మోడల్స్ అసలు రావట్లేదు. ఈ పెలాజో కూడా వెస్ట్ సైడ్లో తీసుకున్నాను అండ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అట్లా five or six years back అట్లా తీసుకున్నా. దీని మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అదైతే ఆల్మోస్ట్ ఫేడ్ అయిపోయింది, బట్ స్టిల్ చూడటానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టాప్ తోటి పేరప్ చేసేస్తాను. దీని మీద కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. నాకైతే ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టము, ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటూ ఉంటాను. వీడియో స్టార్టింగ్లో బీబీ క్రీమ్ గురించి చెప్తూ ఉన్నా కదా, సో ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. వింటర్ సీజన్లో అయితే స్కిన్ డ్రై అయిపోతుంది కాబట్టి మాయిశ్చరైజర్ అప్లై చేసి ఆ తర్వాత బీబీ క్రీమ్ అప్లై చేసుకుంటాం. బీబీ క్రీమ్ ఎలోన్ అప్లై చేసుకోవచ్చు, అంటే కొన్ని స్కిన్స్కి అది ఈజీగా బ్లెండ్ అయిపోతుంది, అబ్జార్బ్ చేసుకుంటుంది. కొన్ని రకాల స్కిన్స్కి అయితే ఫౌండేషన్ లేదా బీబీ క్రీమ్ డైరెక్ట్గా అప్లై చేస్తే కేకీ లుక్ వచ్చేస్తుంది, అంటే ఒకలాగా పెచ్చులు పెచ్చులుగా అనిపిస్తుంది. అది అవాయిడ్ చేసుకోవడానికి మనము కొద్దిగా మాయిశ్చరైజర్లో బీబీ క్రీమ్ కానీ ఫౌండేషన్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకొని అప్పుడు మనము ఫేస్కి నీట్గా అప్లై చేసుకోవాలి. నేనైతే స్పంజ్ తోటి అప్లై చేయనండి, చక్కగా మామూలుగా పామ్స్తోనే అప్లై చేసేస్తాను. ఫింగర్స్ తోటి బ్లెండ్ చేసుకోవచ్చు. స్పంజ్ అప్లికేషన్ ఏంటంటే ఎవరికన్నా వేరే వాళ్ళకి Makeup చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం సెల్ఫ్గా చేసుకునేటప్పుడు కూడా వాడుతూ ఉన్నారు. బీబీ క్రీమ్స్, ఫౌండేషన్స్ ఇవన్నీ కూడా లైట్ మాయిశ్చరైజర్తో మనం మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసినట్లయితే అప్లికేషన్ ఈజీగా ఉంటుంది అండ్ బాగా బ్లెండ్ అవుతుంది కూడా. Thick moisturisers, thick sunscreens, B B creams తోటి మనం మిక్స్ చేసామనుకోండి, ఒక్కొక్కసారి సరిగ్గా మిక్స్ అవ్వక కేకీగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది ఏంటంటే ఈ స్టెప్ తోటి ఆపేస్తారు, ఎందుకంటే కొంచెం డ్రై అయిపోతుంది స్కిన్, షైనీగా గ్లోగా అనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏమో హైలైటర్ అవన్నీ యూస్ చేస్తారు. కానీ నేనేంటంటే కంపల్సరీ కాంపాక్ట్ అప్లై చేస్తాను. నాకు కాంపాక్ట్ అప్లై చేయకపోతే మాత్రము చాలా జిడ్డుగా చిరాగ్గా అనిపిస్తుంది. ఈవెన్ స్ట్రోబ్ క్రీమ్ యూజ్ చేసేటప్పుడు కూడా చాలామంది జస్ట్ స్ట్రోబ్ క్రీమ్ ఒక హైలైటర్ లాగా అప్లై చేసి వదిలేస్తున్నారు.
నేను స్ట్రోబ్ క్రీమ్ అప్లై చేసినా ఏది అప్లై చేసినా సరే కాంపాక్ట్ is a must అనమాట. నాకు పౌడర్ అప్లై చేయకుండా అసలు నాకు నచ్చదు అనమాట Makeup. అంటే నాకు అలా అలవాటు అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు చిన్నపిల్లలు లైక్ టీనేజర్స్ లేదా ఎర్లీ థర్టీస్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఆ షైనీ Makeup ని ప్రిఫర్ చేస్తున్నారు. సో ఆ గ్లో మనకి రావాలి అని అంటే లాక్మే వాళ్ళది ఒకటి ఉంటుందన్నమాట, లైక్ హైలైటర్ లాగా. అది పౌడర్ పౌడర్ హైలైటర్ బాగుంటుంది. జస్ట్ మనం అది స్పంజ్ తోటి అప్లై చేసేయచ్చు. సో అది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా. అండ్ లిప్స్టిక్ వచ్చేసరికి మీకు మ్యాబిలిన్ చూపించాను కదా. అండ్ నెక్స్ట్ ఐబ్రోస్కి వచ్చేసరికి ఐబ్రో పౌడర్ యూస్ చేస్తాను నేను. ఐబ్రోస్కి కొంతమంది పెన్సిల్ యూస్ చేస్తారు, కొంతమంది పౌడర్ వాడతారు. నాకు పౌడర్ అయితే బ్లెండ్ చేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. పెన్సిల్ వచ్చేసరికి మనం బ్లంట్గా ఉన్న పెన్సిల్ తోటి అప్లై చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట ఐబ్రోస్. షార్ప్గా ఉన్నవైతే కొంచెం గీతలు గీతలుగా పడుతుంది, లేదా ఫ్రంట్ బాగా థిక్గా వెనకాలేమో పల్చగా అలా పడుతూ ఉంటాయి. అండ్ ఎప్పుడు కూడా మనం ఐబ్రో పౌడర్ కానీ పెన్సిల్ కానీ అప్లై చేసేటప్పుడు కొంచెం పౌడర్ అప్లై చేసి దాని మీద మనం పెన్సిల్ కానీ ఏదైనా వేసామనుకోండి కొంచెం లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. అండ్ మనం చెయ్యి పొరపాటున పడ్డా సరే అది రబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను యూజ్ చేసే హైలైటర్ ఇదే లాక్మే వాళ్ళది. అంటే టూ కలర్స్ ఉంటాయన్నమాట. సన్ కిస్డ్ వాడుతున్నాను ప్రెసెంట్.
ఇవాళ క్విక్గా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. మనకి Ugadi వస్తుంది కదా, Ugadi రోజు నుంచి వసంత నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. వసంత నవరాత్రులు అంటే Lalitha navaratrulu. సో ఈ పూజా విధానం ఇవన్నీ మనం అసలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలామందికి కూడా తెలియదు. ఎందుకంటే మనం ఓన్లీ దసరా నవరాత్రులు ఒక్కటే చేసుకుంటున్నాము ఇప్పటి వరకు కూడా. తర్వాత శ్యామల నవరాత్రులు అని చెప్పి ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. నేను శ్యామల నవరాత్రులు అయితే సెకండ్ టైం చేస్తున్నాను అనమాట మొన్న. సో Lalitha navaratrulu ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. ఏమైందంటే ఎప్పుడు కూడా మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో Ugadi వస్తుంది కదా, ఆ టైంలో నేను ఇద్దరు ట్రావెలింగ్లో ఉంటాను, లేదంటే సిద్ధుకి ఎగ్జామ్స్ అయినా జరుగుతాయి. అండ్ ఇంతకు ముందు అంతా కూడా అసలు మనకి యూట్యూబ్లో ఇంత ఇన్ఫర్మేషన్ అవైలబుల్ లేదు కాబట్టి నాకు అసలు తెలియదు. అంటే ఇట్లా ప్రాపర్ దసరా నవరాత్రులాగా ఇవి కూడా చేస్తారు అనేది నాకు అసలు తెలీదు. సో ఇప్పుడు తెలుసు కాబట్టి నైన్ డేస్ Lalitha sahasranamam చదువుకుందాము అని చెప్పి నేను ప్లాన్ చేసుకుంటున్నాను. So nine days is a very small thing. మనం చక్కగా అమ్మవారి దయ ఉంటే మనం ఈ తొమ్మిది రోజులు కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫార్టీ డేస్ పారాయణ అవన్నీ కూడా నేను చేస్తున్నాను, మీరు ఆల్రెడీ చూసారు కదా. అండ్ తొమ్మిది శుక్రవారాలు కూడా చేస్తున్నాను. సో అట్లాగే ఈ తొమ్మిది రోజులు Lalitha sahasranamam చదువుకుంటూ Lalitha navaratrulu చేసుకుందాము అని అనుకుంటున్నాను. ఈవినింగ్ టైం చదువుతానండి, ఆఫ్టర్ సిక్స్ ఓ క్లాక్ నేను చదువుకుందాము అని ప్లాన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే నాకు అసలు టైం సరిపోదు. అండ్ నవరాత్రులు అనేసరికి యూజువల్గా అమ్మవారిని సాయంత్రం పూటే ఆరాధిస్తూ ఉంటారు కదా. సో ఇది నా ఓన్ ప్లాన్. అండ్ ఎవరికన్నా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే నండూరి వారి వీడియో ఒకసారి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా Lalitha sahasranamam మాకు రాదు అని అనుకునేవారు మీరు ఏం చేస్తారు, చక్కగా ఎవరైనా కరెక్ట్గా పాడి ఉంటారు కదా, అంటే ఇప్పుడు కరెక్ట్గా పాడిన వాళ్ళు ఉంటారు కదా, లైక్ సామవేదం షణ్ముఖ శర్మ గారు లేదా చాగంటి వారు, వీళ్ళందరూ కూడా ఎలా చదవాలి అనేది చెప్పేసి ఉన్నారు. కొన్ని వీడియోస్ ఉన్నాయి. సో ఆ వీడియోస్ మీరు చక్కగా ఫాలో అవ్వచ్చు. అండ్ ఇట్లా నేర్చుకోవద్దు, గురువుల ద్వారానే ఉపదేశం పొంది నేర్చుకోవాలి అనేవాళ్ళు ఇప్పుడు కొత్తగా చెప్తా ఉన్నారు. సరే, అవన్నీ కూడా నేను ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేయను, ఎందుకంటే నేను Lalitha sahasranamam చాలా సంవత్సరాల నుంచి చదువుతూ వస్తున్నాను. ఇలా గురువు ఉపదేశం తీసుకోవాలి అని కూడా నాకు నిజంగా తెలియదండి. ఇప్పుడు తెలుసు మనకి, కానీ కరెక్ట్ గురువు దొరకాలి. నెక్స్ట్ ఒకవేళ ఆ గురువు గురువు గారు మనకి దొరికినా సరే మనకి చెప్పడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే కొన్ని వర్గాల వారికే కొంతమంది నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా అమ్మవారే మనకి దిక్కు అని అనుకొని ఆవిడకు ఒక నమస్కారం పెట్టి దారి చూపించమని అడుగుతాం. గురువు దొరికిన వాళ్ళు చక్కగా గురువుపదేశంతో నేర్చుకోవడానికి ట్రై చేయండి. అది లైక్ మనకేంటంటే ఇప్పుడు టూ లేట్ అనమాట. అంటే వచ్చేస్తుంది కదా నవరాత్రి, ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు పోనీ ఒక మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయండి. నెక్స్ట్ నవరాత్రులు తొమ్మిది రోజులు చదువుకోవచ్చు కదా. నాకు చదవటం రాదు అని అనుకునే వాళ్ళు బోల్డ్ అన్ని రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి, లేదంటే బయట మీకు ఏదైనా అదర్ సోర్స్ ఉంది అనుకోండి, బయట నేర్పిస్తున్నారు, లేదా ఏదైనా డిస్క్ దొరికింది అందులో బాగా చెప్పున్నారు అని అని మనకు తెలిస్తే కదా, అలా అయినా సరే నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేయకపోతే చాలా లేట్ అయిపోతుంది. మనం నేర్చుకుంటేనే మన పిల్లలు కూడా చక్కగా నేర్చుకుంటారు, వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. సిద్ధుకి అసలు ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, ఇలా నేర్చుకోవాలి చేయాలి అని. బట్ నేను చదువుతూ ఉంటా కదా, వాడికైతే లైక్ వర్డ్స్ గుర్తుంటాయి అనమాట. ఇప్పుడు ఏదైనా మధ్యలో తనకి ఇంట్రెస్ట్ వస్తుంది కదా చిన్న చిన్నగా అప్పుడప్పుడు పిల్లలకి, మధ్యలో సడన్గా వర్డ్ చెప్తా ఉంటాడు. అలా ఏంటంటే మన మాట విన్నా వినకపోయినా ఆ టైంలో వాళ్ళు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ అనేది వస్తుంది పిల్లలకి. డెఫినెట్గా ఉంటుంది పిల్లలకి, అసలు అది ఒక బూన్ అనమాట, అదొక వరము. వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ అనేది ఉంటుంది. కానీ కొంతమంది పిల్లలు బయట పెడతారు, కొంతమంది బయట పెట్టరు. అంటే వింటా ఉంటారనమాట పక్కన కూర్చొని. సో అట్లాగా నాకైతే ఇలా నేను చదువుతూ ఉంటే సిద్ధు విషయంలో అలా హెల్ప్ఫుల్గా అనిపించింది. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఎటువంటి వీడియో కానీ ఆడియో కానీ లేకుండా జస్ట్ బుక్ చదువుతూ లైక్ నార్మల్గా నేను చదివేసుకుంటా వెళ్ళిపోతాను. ఇదంతా కూడా నాకు చాలా సంవత్సరాలు పట్టింది నేర్చుకోవడానికి. మనం పుట్టడంతోనే ఎవరూ కూడా ఏది కూడా నేర్చుకోం కదా. సో సడన్గా ఇప్పుడు మీరు చదవకూడదు, తప్పులు చదివేస్తున్నారు, తప్పులు చదివితే పాపం అంటే ఎలా అండి? మనం ఇప్పుడు ఒక వర్డ్ పొరపాటున తప్పు చదివాము అంటే కావాలని చదవట్లేదు కదా. మనం ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాము, నేర్చుకుంటాము. ఏదన్నా సరే పొరపాటు వస్తే ఇంకా అమ్మవారి దిక్కనుకొని క్షమించమని అడగాలి, ఇంకా అదొక్కటే దారి మనకి. మీరు హ్యాపీగా నేర్పించే వాళ్ళు ఉంటే నేర్చుకోండి, అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
అండ్ నెక్స్ట్ తలస్నానాలు చేయాలా, భూశయనం చేయాలా, ఇవన్నీ ఏమీ నేనైతే ఫాలో అవ్వట్లేదండి. ఇంకా మీరు ఎట్లా మీ పర్సనల్ లైఫ్ మీకే తెలుస్తుంది. సో మీరు ఎట్లా ప్లాన్ చేసుకుంటారనేది కంప్లీట్లీ మీ చాయిస్. ప్రతిరోజు తలస్నానాలు చేయాల్సిన అవసరం అయితే లేదు. మనం ఏంటంటే నాన్ వెజ్ వండుతాం కదా, ఈ తొమ్మిది రోజులు ఆపడానికి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కాదు అని అంటే వాళ్ళ కోసం కుక్ చేసి అప్పుడైనా సరే అట్లీస్ట్ హెయిర్ వాష్ చేసుకొని మీరు పూజ చేసుకోండి. ఎందుకంటే మరి మనం అవన్నీ పట్టుకున్న చేతులతోటి ఇట్లా ఈ నవరాత్రులు నైన్ డేస్ స్పెషల్గా చేస్తాం కదా, సో అందుకని చెప్పి ఈ తొమ్మిది రోజులు కొంచెం మన శుద్ధిగా ఉంటే బాగుంటుంది. ఇంకా కింద పడుకుంటారా పైన పడుకుంటారా అంటే టోటల్లీ మీ Health ఎట్లా అయితే మీకు సహకరిస్తుందో మీరు అట్లా చేయొచ్చు. అండ్ నైవేద్యాల విషయానికి వస్తే ఇంతకుముందు నేను నైవేద్యాలు ఎప్పుడు స్పెషల్గా చేయలేదు. సో ఇప్పుడు కూడా అయితే నేను చేయట్లేదు. అమ్మవారికి చక్కగా ఒక పండు పెట్టేసేసి ఇంకా బాగా ఈ తొమ్మిది రోజులు కూడా ఇంకా నువ్వే దిక్కు అమ్మ అని చెప్పి ఇష్టంగా పూజ చేసుకుంటే అమ్మవారు ఖచ్చితంగా మీకు ఒక దారి చూపిస్తుంది. మీరు కోరికలు కోరతారా, ఆవిడ మీద ప్రేమతో చేస్తారా అనేది అసలు టోటల్గా ఇంకా అది మీ ఇష్టం అన్నమాట. కానీ ఏదైనా సరే ప్రేమగా పిలిస్తే మాత్రము ఖచ్చితంగా ఆవిడ ఒక దారి చూపిస్తుంది. ప్రేమగా చేయండి, ఏది కూడా ఆశించొద్దు. ఒకసారి కోరిక ఉంటే కంపల్సరీ కోరికలు ఉంటాయి మనందరికీ. ఒక్కసారి కోరిక చెప్పుకోండి, ఇంకా వదిలేసేయండి దాన్ని, దాని గురించి ఆలోచించొద్దు, ఆవిడే చూసుకుంటుంది. ఇన్స్టెంట్ రిజల్ట్స్ మాత్రము ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎవరు కూడా. ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తే మైండ్ అంతా దాని మీదే ఉంటుంది. సో చక్కగా ఏంటంటే ఆవిడకి ఒక కోరిక చెప్పి అప్పుడు వదిలేసేసి తర్వాత ఎప్పుడోకప్పుడు ఆవిడ మీ కోరిక అయితే తీరుస్తుంది. ఇంకొక విషయం కూడా అండి, ఇప్పుడు ఈ నవరాత్రులు ఉన్నాయి కదా, ఎవరన్నా సరే నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు ఇలా చేయకూడదు మనం చెప్తాము, Lalitha navaratrulu చేస్తున్నాను, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని భయపెడతారు. అసలు వాళ్ళని పట్టించుకోవద్దు మీరు. ఇంతమంది ఉంటారు మనకు చెప్పేవాళ్ళు, అసలు వాళ్ళని కేర్ చేయొద్దు. ఎందుకంటే మన లైఫ్ మన ఇష్టము, మనకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకేం కావాలనేది మనకి అమ్మవారికి తప్పించి ఎవరికి తెలియదు అసలు. సో అందుకని ఆ విషయంలో మాత్రం ధైర్యంగా ఉండండి. మనం ఎటువంటి తప్పు చేయట్లేదు, అమ్మవారిని ఆరాధిస్తున్నాము, అమ్మవారికి పూజ చేసుకుంటున్నాము, మనం ఎవరిని హర్ట్ చేయటం లేదు. అలాంటప్పుడు ఏదో దోషాలు వచ్చేసి అంటుకుంటాయి అని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు కొత్తగా చేసుకోవాలి అని అనుకునేవారు మాత్రం ఆడియో వింటూ బుక్లో చూస్తూ ఉంటే నెమ్మదిగా మీకు వస్తుంది. మీకు ఈ నైన్ డేస్లో at least first ten lines అయినా రాకపోవా ఒకసారి చెక్ చేసుకోండి. నెమ్మదిగా ఏంటంటే నెక్స్ట్ ఇంకొకసారి ఇంకొక ఇంకొకసారి చదువుతారు, ఇంకొకసారి చదువుతారు, రోజు వినటం స్టార్ట్ చేస్తారు. మీకు ఎందుకు రాదు? ఇప్పుడు నేను నేర్చుకున్నాను, ఖచ్చితంగా మీరు అందరూ కూడా నేర్చుకోగలుగుతారు. అసలు నాకైతే నేను స్టడీగా కూర్చొని ఒక పని చేయలేను అనమాట, అంటే ఈ చదివే విషయంలో అట్లాగా. అలాంటిది నేను నేర్చుకున్నాను అంటే డెఫినెట్గా అసలు ఎవరైనా సరే నేర్చుకోగలరు, చాలా ఈజీగా ఉంటుంది మీకు. అండ్ మనకు అమ్మవారు ఎప్పుడు మనతో ఉండాలి అని అంటే ఆవిడని ఎప్పుడూ కూడా మనం ఆరాధిస్తూ ఉండాలి. సో ఎటువంటి భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా మీరు Lalitha navaratrulu చేసుకోండి. ఇంక ఇప్పుడు టైం అయిపోయింది, మేము బయటకు వెళ్ళాలి.
సిద్ధు వాళ్ళకి సాటర్డే స్కూల్ ఉండదు. ఇప్పుడు నైన్త్కి వచ్చాడు కాబట్టి కొత్తగా స్కూల్ పెడుతున్నారనమాట. ఇద్దరు హాఫ్ డే కానీ ఫుల్ డే కానీ అట్లా ఉంటుంది. అయితే దాని గురించి వాడు చాలా బాధపడుతున్నాడు, నాకేంటోగా ఉంది స్కూల్కి వెళ్తుంటే అని చెప్పి డల్గా అనిపించిందంట వాడికి. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి కొంచెం బిక్కమొహం వేసుకొని వస్తే, సరే నేను ఎక్కడికన్నా తీసుకెళ్తాను కొంచెం అంటే లైక్ తనకి చేంజ్ లాగా ఉంటుంది కదా, అండ్ మేము ముగ్గురం బయటికి వెళ్ళి కూడా చాలా రోజులైంది. సరే అని చెప్పి ఫస్ట్ మూవీకి వెళ్దామని అనుకున్నాం, ఫ్యామిలీ స్టార్కి. సిద్ధు ఏమో నేను రాను అని అన్నాడు మూవీకి. ఇంకా అందుకని చెప్పి తనకి ఏదో అంటే మా హస్బెండ్ ఫోన్ అది చేంజ్ చేసుకుంటాను అన్నారు. సరే అని చెప్పి ఫోన్స్ చూడడానికి ఫస్ట్ వెళ్ళాము. తర్వాత ఏమో ఇంకా డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చామన్నమాట. ఇంతకు మా హస్బెండ్ ఫోన్ అయితే తీసుకోలేదు. తను ఎప్పుడూ కూడా నేను ఈసారి ఫోన్ చేంజ్ చేస్తా చేంజ్ చేస్తాను అని అంటారు, చేంజ్ చేయకుండా వచ్చేస్తారనమాట. అన్నానగర్లో విఆర్ మాల్కి వచ్చాము. ఇక్కడ కొలాజ్ బై టోస్కానా అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉంటుంది. అక్కడ ఎక్కువగా Italian ఫుడ్ దొరుకుతుంది. Actually multi cuisine Italian food బాగుంటుందని ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేద్దామని అనుకుంటున్నా. మల్టీ క్యూజిన్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు చాలా వైడ్ వెరైటీ ఆఫ్ డిషెస్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఏవో పెడుతూ ఉంటారు. సో మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చోట్లేమో లైక్ బీఫ్ కానీ లేదా పోర్క్ అని స్పెసిఫై చేస్తారు. సో that మనం తినకపోతే కనుక అవాయిడ్ చేసేయచ్చు. ఇవాళ మాకేం జరిగిందంటే సిద్ధు Spegetti ఆర్డర్ చేశాడు. అది సమ్ బొలోనీస్ అని చెప్పి ఒక టర్మినాలజీ ఉంటుంది కదా మన Italian మెన్యూలో. సో అలా బొలోనీస్ అంటే బీఫ్ అంటే ఆ విషయం మాకు తెలియలేదు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి డిష్ ప్రిపేర్ చేస్తారనేది కింద స్పెసిఫై చేస్తారు కదా. టెండర్లాయిన్ అనేది ఉంది కానీ beef tenderloin, lamb tenderloin అలా లేదు. సో మేము ల్యాంబ్ కానీ చికెన్ కానీ ఇస్తారు అని అనుకున్నాం. వన్స్ డిష్ వచ్చిన తర్వాత దాని మీద పీసెస్ చూసి అసలు ఇదేంటి అని వెయిట్రెస్ని అడిగితే అప్పుడు తను చెప్తుంది బీఫ్ అని చెప్పి. సరే ఇది ఇంకా తనకు అర్థమైపోయింది మేము తినము అని. షెఫ్తో చెప్పి నేను ఇది చేంజ్ చేపిస్తాను, మీకు ఏం కావాలో చెప్పండి నేను రీప్లేస్ చేస్తాను అని అన్నది. So she was so nice అనమాట ఆ పాయింట్లో. ఇంకా తర్వాత అది చేంజ్ చేస్తాము, లజానియా తీసుకున్నాం. అండ్ ఇంకొకటి కూడా చెప్తా మీకు, వీళ్ళ మెన్యూ చాలా ఇదిగా ఉందండి. సో కొంచెం ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు చూసి తినండి మీరు. ఈవెన్ మేము క్రెమ్ బ్రూలీ ఆర్డర్ చేస్తే అది యాక్చువల్లీ ఎగ్ తోటి చేస్తారు, సిద్ధు ఆర్డర్ చేశాడు. అయితే క్రెమ్ బ్రూలీ కూడా వాళ్ళు పీనట్ కర్డ్స్ అని చెప్పి ఇప్పుడు మన వీగన్ చేస్తున్నారు కదా, సో ఆ వీగన్ దాంతో చేశారు, సాఫ్రాన్ యాడ్ చేశారు. అయ్యో అసలు క్రెమ్ బ్రూలీకి దీనికి సంబంధమే లేదు, but it was kind of like creme brulee లాగా చేశారనమాట. సో ఇట్లాంటివన్నీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
ఇది సండే మార్నింగ్. సిద్ధు కూడా నాతో పాటు Walking కి వస్తాను అని అన్నాడు. సో ఇద్దరం కలిసి చాలాసేపు Walk చేసాము, more than like one hour అనమాట. యాక్చువల్లీ మేము ప్లేస్ మార్చాము ఈసారి, రోజు వెళ్ళే చోట కాకుండా వేరే చోట Walk చేసాము. సో అక్కడ ఆ సరౌండింగ్స్లో కొత్త కొత్తవి ఏమేమి వచ్చినాయి అన్నీ చూస్తూ ఉన్నాం. సో కొంతసేపు Walk చేసేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసే మూడ్ అసలు లేదు. అందుకని దగ్గరలో అడియార్ ఆనంద్ భవన్ ఉంటుంది, అది like complete vegetarian restaurant. Breakfast అదంతా కూడా బాగుంటుంది. సో అక్కడ తినేసాము చక్కగా. ఒక నాలుగు రకాల చట్నీలు ఉన్నాయి. అండ్ తర్వాత కాఫీ కూడా తాగాం. కాఫీ అయితే నేను షార్ట్ పెట్టాను, చాలామంది లైక్ మేము రిలేట్ అవుతామని చెప్పి అన్నారు. ఏం లేదండి, ఆ గ్లాస్ కాలుతూ ఉంటుంది అనమాట ఇట్లా తిరగపోసుకొని తాగుతూ ఉంటే. ఫస్ట్ అంటే ఫ్యూ సెకండ్స్ అట్లా అనిపిస్తూ ఉంటుంది, లేటర్ మళ్ళీ గ్లాస్ మామూలుగా పట్టుకోవడానికి వస్తుందన్నమాట. అప్పటి వరకు కూడా చాలా వేడిగా ఉంటుంది, లైక్ రెండు మూడు సార్లు కింద పెట్టాల్సి వస్తుంది. ఈ మధ్య తరచుగా మ్యాంగో జ్యూస్ చేస్తూ ఉన్నా కదా, సో బంగినపల్లి మామిడికాయలు ఉన్నాయి మా ఇంటి దగ్గర స్టోర్లో, సో తీసుకోవడానికని వచ్చాము. ఇంకా వాళ్ళిద్దరు కూడా ఏవో తీసుకుంటున్నారు ఇంట్లో కావాల్సినవి, అదేనండి బ్రష్, పేస్ట్ అలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ కావాల్సినవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. మ్యాంగో చక్కగా రోజు ప్రసాదం అదే పెడుతున్నాం. ఈ మధ్య అసలు బనానాస్ కూడా తీసుకోవట్లేదు. మ్యాంగో జ్యూస్ అయితే కొద్దిగా మాజాలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇందులో మిల్క్ ఇంకా పెరుగు అలాంటివి అసలు ఏం యాడ్ చేయబుద్ధి కావట్లేదు. వేరే ఫ్రూట్స్ కూడా ఎందుకు మిక్స్ చేయటము అనేసి ఇట్లా ఓన్లీ మ్యాంగో తోటి జ్యూస్ చేస్తున్నా. అండ్ సిద్ధు కూడా చాలా నచ్చింది. మామూలు షుగర్ బదులు కోకోనట్ షుగర్ కొద్దిగా వాడుతున్నాను. ఇప్పుడు మామూలుగానే మనకి మ్యాంగోస్లో బోల్డంత షుగర్ ఉంటుంది, సో ఈ వైట్ షుగర్ కన్నా కూడా ఇది బెటర్ అనిపించింది. ఇవన్నీ కూడా మంచివి అని చెప్పి నేనేమీ చెప్పట్లేదండి. షుగర్ అంటే షుగరే కదా, కాకపోతే వీటికి లో గ్లైసెమిక్ వాల్యూస్ ఉంటాయి. లో గ్లైసెమిక్ వాల్యూ అంటే ఏంటంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఉంటాయి కదా, అంటే గ్లూకోజ్ లెవెల్స్, అవి ఒకేసారి స్పైక్ అవ్వకుండా స్లోగా పెరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకి డయాబెటీస్ ప్రాబ్లమ్స్ అలాంటివి రాకుండా చూసుకోవచ్చు. వాటర్ తోటి మ్యాంగో పీసెస్ని బాగా బ్లెండ్ చేయండి, చక్కగా మనకి పల్చటి జ్యూస్ లాగా వస్తుంది. మరీ థిక్గా కూడా ఉంటే మామూలుగా మ్యాంగో తిన్నట్టు అనిపిస్తుంది. కొంచెం ఏంటంటే వాటరీగా ఉందనుకోండి రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట, ఒక జ్యూస్ తాగిన ఫీలింగ్ వస్తుంది. గ్లాసెస్లో ఐస్ క్యూబ్స్ వేసి దానిపైన జ్యూస్ పోసేసి సర్వ్ చేస్తాను. సిద్ధుకి కొద్దిగా కోల్డ్ అలర్జీ ఉందన్నా కదా, తనకైతే జస్ట్ ఒక టూ ఐస్ క్యూబ్స్ వేసా. మామూలుగా జ్యూస్ వచ్చేసరికి రూమ్ టెంపరేచర్లోనే ఉంది కదా, సో పెద్ద చల్లగా అయితే ఉండదు. వాడు తాగే లోపల ఐస్ కూడా కరిగిపోతుంది.
స్టీల్ స్ట్రా ఒకటే కనిపించింది. మామూలుగా అయితే అసలు సెట్ ఉండేది నా దగ్గర. సమ్మర్ అప్పుడే మనం వాడతాం కాబట్టి ఎక్కడో పెట్టేసినట్టున్నాను. ఈ ఒక్కటైతే ఎప్పుడైనా సిద్ధుకు జ్యూస్ తీస్తూ ఉంటా కదా, తనకు మాత్రం వేసిస్తా. సో అదొక్కటే కనిపిస్తే స్ట్రా వేసింది సిద్ధుకి ఇచ్చేసాను. నేనైతే మార్నింగ్ మెడిటేషన్ అవన్నీ ఏం చేసుకోలేదు, కొద్దిగా లేట్గా లేచాను అనమాట. ఇంకా తర్వాత Walking కి వెళ్ళిపోయాం కదా, మరీ ఎండగా వస్తుందని చెప్పి ముందే Walking కి వెళ్ళాను. Walking నుంచి వచ్చిన తర్వాత నేను జ్యూస్ తాగుతూ ఉన్నా, వాళ్ళిద్దరేమో ఒక మూవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. జ్యూస్ తాగిన తర్వాత ఫాస్ట్గా వంట చేసేద్దాము అని చెప్పి రసం పెట్టేశాను. రసము, ముద్దపప్పు అండ్ ఆవకాయ అనమాట ఇవాళ మేము లంచ్లోకి తీసుకుంది. ఇది టొమాటో రసము. భోజనం చేసిన తర్వాత రెడీ అయిపోయి మాల్కి వెళ్ళిపోయాము. అంటే మూవీకి వెళ్దామని అనుకున్నాం. The family star వచ్చింది కదా, విజయ్ దేవరకొండ మూవీస్ అంటే నాకు అసలు చాలా ఇష్టం అనమాట. అసలు ఏ మూవీ వచ్చినా నేను థియేటర్లోనే చూస్తాను, అంత నచ్చుతాయి. కొంచెము ఎర్లీగా వెళ్ళాము. టైం ఉంటే సిద్ధు ఏమో గేమింగ్ సెంటర్లో ఏదో ఆడుతూ ఉన్నాడు, అదే ఫన్ సిటీ ఉంటుంది కదండి. సిద్ధు ఆడుకున్న తర్వాత మూవీకి వెళ్ళాము. నాకు మూవీ అయితే చాలా నచ్చింది. ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళొచ్చు, మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అనమాట. అంటే క్రిటిక్స్ వైజ్ చెప్పేవాళ్ళు చెప్తా ఉన్నారు, ఇంకా అంటే ఇండివిజువల్గా మనకి ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా. సో ఇదైతే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి, డిఫరెంట్ ఐడియా తోటి అండ్ ఇంట్లో వాళ్ళతోటి ఎలా ఉండాలి, రిలేషన్షిప్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది ఈ మూవీలో చాలా బాగా చూపించారనమాట. మూవీ తర్వాత ఏమో నేను మ్యాక్స్కి వెళ్ళాను అండ్ ఏమేమి తెచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.